Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, మా ఫామ్లో జన్మించిన ఐదు ఒంగోలు జాతి దూడలు అవి ఏవేవి సెమ్మన్లకి పుట్టాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఇక్కడ కనిపిస్తున్న ఈ రెడ్ కాఫు ఒంగోలు జాతి గిత్త దూడ, దీని తండ్రి ఎల్ ఐదు వందల అరవై. ఇది సెకండ్ వన్ పేయి దూడ, దీని తండ్రి L thirty four Kusha. Third one Kapila, ఇది కపిల సెమన్ శివ అనే బుల్లికి ఈ దూడ జన్మించింది. Fourth one O B double two eight zero అనే ఆ ఈ పేయి దూడ జన్మించింది. Fifth one O B double two eight four అనే సెమన్కి ఈ దూడ జన్మించింది. ఫస్ట్ వన్ గిత్త దూడ తండ్రి ఎల్ ఐదు వందల అరవై, సెకండ్ వన్ పేయి దూడ తండ్రి L thirty four Kusha, third one పేయి దూడ తండ్రి కపిలబుల్ శివ, ఫోర్త్ వన్ పేయి దూడ తండ్రి O B double two eight zero, fifth one పేయి దూడ తండ్రి O B double two eight four. ఇవి ఈ ఐదు ఒంగోలు జాతి పేయిదూడలు మా ఫామ్లో మా ఆవులకి జన్మించాయి. వీటి తల్లులు విషయానికి వస్తే ఫస్ట్ కనిపిస్తున్న రెడ్ కాఫ్ తల్లి యాభై ఎనిమిది అంగుళాల సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవు. సెకండ్ వన్ పేయిదూడ తల్లి అరవై అంగుళాల సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవు. థర్డ్ వన్ కపిల, దాని తల్లి యాభై తొమ్మిది అంగుళాల సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవు. ఫోర్త్ వన్ పేయిదూడ తల్లి అరవై అంగుళాల సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవు. Fifth one double two eight four పేయిదూడ లాస్ట్లో ఉంది కదా, దాని అరవై ఉన్నర అంగుళాల సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవు. ఇలాంటి గిత్తదూడ కానీ పేదూడలు కానీ ప్రతి ఫామ్లో జన్మించాలంటే ముందుగా ఆవులు గొప్ప సైజు కలిగి ఉండాలి. అలాంటి ఆవులకి మనం ఆర్టిఫిషియల్ ఇన్సెమనైజేషన్ ఏ మంచి సెమన్లు కానీ చేయించుకుంటే ఇలాంటి దూడలు ప్రతి ఫామ్లో జన్మిస్తాయి. అలా ఫామ్లో జన్మించిన దూడలకి తల్లికాడ మూడు పూట్ల పాలు తాగని తాగనిస్తూ కొంచెం అవి ఎదిగే కొంది కొంచెం దానా అనేది అలవాటు చేసుకుంటూ ఉంటే ఆ దూడలు కూడా ఆవుల కాడ పాలు తాగుతూ మనం పెట్టిన దానా తింటూ కొంచెం ఒరిగడ్డి తింటూ అలా ఏపుగా చక్కగా ఒంగోలు జాతి ఆవులుగా రూపుదిద్దుకుంటాయి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.